యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 1వ వచనము ఏమంటుందంటే, నేను నిజమైన ద్రాక్షావల్లిని. మూడో వచనం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నాయందు నిలిచిండుడి, నేను మీ యందు నిలిచియుందును. నువ్వు ఫలించాలి అని కోరుకుంటున్నట్లయితే మొదటిగా ఆయనలో నిలిచి ఉండాలి. You have to be stand in him. ఇక ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలా ఫలింపదో, నాయందు నిలిచి ఉంటేనే గాని తమంతట తాము ఫలింపరు అని వాక్యము ద్వారా నీతో నాతో యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడుతున్నారు. నువ్వు ఫలించాలి అని ఆశపడుతున్నట్లయితే, నువ్వు ఫలభరితమైన జీవితము చేత నీ కుటుంబము ఫలభరితముగా ఆశీర్వదించబడాలి అని కోరుకుంటున్నట్లయితే, ఈ ఉదయకాల సమయంలో ఆయన నీతో నాతో మాట్లాడుతున్నాడు. You have to be stand in him. నీవు ఆయనలో నిలిచి ఉండాలి.